ఉపరాష్ట్రపతి ఎన్నిక, రాజ్యసభ చైర్మన్ ఎన్నికలో ఎన్డీఏ అభ్యర్థి అయిన సిపి రాధాకృష్ణన్ గారి విజయం ఈ దేశంలోని ప్రజాస్వామ్య వాదుల విజయంగా మనం భావించాలి. ఇవాళ ఎలక్టోరల్ కాలేజ్లో ఎన్డీఏ కూటమికి నాలుగు వందల ఇరవై ఐదు ఓట్లు నాలుగు వందల ఇరవై ఐదు ఓట్లు ఉంటే ఇరవై ఏడు ఓట్లు అదనంగా, అంటే ప్రతిపక్షాల నుంచి కూడా, ఇండీ కూటమి నుంచి కూడా ఓట్లు రావడం, ఇవాళ ప్రతిపక్షాల్లో ఉంటున్న ఎగువ సభ, దిగువ సభకు సంబంధించిన పార్లమెంటు సభ్యుల్లో కూడా నరేంద్ర మోడీ గారి పట్ల, వారి నాయకత్వం పట్ల విశ్వాసం ఉందనే విషయం అర్థం చేసుకోవాల్సి ఉంది. గతంలో అనేక రాష్ట్రాల్లో గాని పార్లమెంట్లో గాని అప్రతిహతంగా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం విజయాలు సాధిస్తున్నప్పుడు ఈవీఎం తప్పులని, ఓట్ చోరీ అని అబద్ధపు ప్రచారాలు చేసిన రాహుల్ గాంధీ, ఇతర ఇండీ కూటమి నాయకత్వానికి కూడా ఈ విజయం చెంపపెట్టు లాంటిది. వారి కూటమికి ఉన్న ఓట్లు కూడా వారు తెచ్చుకోలేకపోయారు. ఆ కూటమి నుంచి ఓట్లు ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన సిపి రాధాకృష్ణన్ గారికి రావడాన్ని బట్టి ఇవాళ వారు ఇన్నాళ్లు చేస్తున్న అసత్య ప్రచారాలు, ఫేక్ ప్రచారాలు విజయం సాధించలేక నరేంద్ర మోడీ గారికి ఇవాళ దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న ఆదరణ చూడలేక, ఇవాళ ఆర్థిక ప్రగతి భారతదేశం సాధిస్తుంటే, ప్రజల జీవన ప్రమాణాలు పెరుగుతుంటే, పేదరికం నుంచి కోట్ల మంది బయటకు వస్తుంటే వీటిని జీర్ణించుకోలేక ఇవాళ ఇటువంటి అసత్య ప్రచారాలు చేశారనే విషయాన్ని ఈ ఉపరాష్ట్రపతి ఎన్నిక మనకి స్పష్టం చేస్తా ఉంది. ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన సిపి రాధాకృష్ణన్ గారు గొప్ప జాతీయవాది. వారు విద్యార్థి దశ నుంచి కూడా జాతీయవాద భావాలను అలవర్చుకొని ఇవాళ సమాజ సేవ కోసం పనిచేస్తూ ఉన్నారు. వారి విశేష అనుభవం, రెండుసార్లు పార్లమెంటు సభ్యులుగా, సుదీర్ఘకాలం భారతీయ జనతా పార్టీ నాయకుడుగా, కొన్ని కొంతకాలం గవర్నర్ గా వారి విశేష అనుభవం ఖచ్చితంగా ఉపరాష్ట్రపతిగా ఆ పదవికే, బాధ్యతకే వన్నె తెస్తుందని నేను భావిస్తున్నాను.